తలారిపల్లి గ్రామంలో అంగన్వాడీ ప్రాథమిక పాఠశాల అభివృద్ధికి కృషి చేసిన పిఆర్ఓ రవికి కృతజ్ఞతలు తెలిపారు గ్రామస్తులు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం తలారిపల్లి గ్రామంకు చెందిన TTD చీఫ్ పిఆర్ఓ రవికి గ్రామస్తులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు జగదీష్, విష్ణులు మాట్లాడుతూ తలారిపల్లి గ్రామానికి చెందిన TTD చీఫ్ పిఆర్ఓ రవికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. గ్రామ అభివృద్ధికి ఎంతో కృషి చేశారని తెలియజేశారు. నేటి పిల్లలే రేపటి పౌరులు అనే ప్రణాళికతో విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, ఆట వస్తువులు, అడ్వాన్స్ టెక్నాలజీతో చదువుకోవడానికి ఎల్ఈడి టీవీలు ప్రొవైడ్ చేశారని పేర్కొన్నారు. అంగన్వాడీ ప్రాథమిక పాఠశాలల అభివృద్ధికి కృషి చేశారన్నారు. గుడికి మైక్ సెట్ వితరణ చేశారన్నారు. పాడైన రోడ్లకు మరమ్మతులు చేపించారు. ఏ సమస్య వచ్చినా ముందుండి పరిష్కరిస్తారని తెలిపారు. మా గ్రామంలో ఆయన జన్మించడం మాకు ఎంతో గర్వకారణంగా ఉందన్నారు. ఇంకా ఎంతో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మనసారా దేవుణ్ణి ప్రార్థించి కోరుకుంటున్నామని గ్రామస్తులు తెలియజేశారు.
నా పేరు శ్రీ విష్ణు, మా తలారిపల్లి గ్రామం, పాకాల మండలం. TTD చీఫ్ PRO Shri Ravi గారు మా మామయ్య. ఆయన ఈ ఊరి కోసం చాలా కృషి చేశారు. నేటి బాలలే రేపటి పౌరులు అనే కాన్సెప్ట్తో మా ఊర్లో అంగన్వాడీ, ప్రాథమిక పాఠశాల నిర్మా దాని నిర్మాణం కోసం కృషి చేశారు. పిల్లలు ఆడుకునేకి ఆట వస్తువులు కానీ, వాళ్ళ టాలెంట్ తగ్గట్టు బుక్స్, ఇంకేంది దానికి ఆట వస్తువులు, ఎల్ఈడి టీవీ, మైక్ సెట్, పుస్తకాలు, పెన్నులు, బెంచెస్, చైర్స్, అదేవిధంగా అంటూ గుడి దగ్గర నుంచి కమ్యూనిటీ హాలు, ఇట్లా ఏ కార్యక్రమం అయినా ఆయన ముందుంచి ఆయన అడుగుజాడల్లో మేము నడుద్దామనేసి.
నా పేరు జగదీష్, పాకాల మండలం తలారిపల్లి గ్రామం. ఈ గ్రామంలో మా రవి బాబాయ్ అన్నగారు TTD చీఫ్ పిఆర్ఓగా వర్క్ చేస్తున్నారు ప్రజెంట్. ఆయన మా గ్రామానికి గాను, ఆయన ఈ ఊర్లో పుట్టిన రుణం తీర్చుకునేదానికి మా గ్రామానికి గాను ఇప్పుడు ఉండే ఇప్పుడు ఇప్పుడుండే చిన్న పిల్లల నుండి పెద్దల వరకు, చిన్నపిల్లలు ఇప్పుడు ఏంటంటే రేపటి ఈనాటి పిల్లలే రేపటి పౌరులు కాబట్టి ఫస్ట్ పిల్లల నుంచి స్టార్ట్ చేశారు. పిల్లలకి ఆ స్కూల్లో ఆడుకోవడానికి సామాగ్రి కానీ, నెక్స్ట్ వచ్చి పుస్తకాలు పుస్తకాలు పెన్నులు ఇలాంటివి కానీ, వాళ్ళు ఏదన్నా అడ్వాన్స్ టెక్నాలజీ ఏమైనా చూసేదానికి టీవీస్ ఇలాంటి పరికరాలు, స్పీకర్స్, మైక్ సెట్ ఇలాంటివి చాలా సామాగ్రి. నెక్స్ట్ వచ్చి పిల్లలు ఏదైనా వస్తువులు దాచుకోవడానికి అంటే ఇంపార్టెంట్వి వాటిని పుస్తకాలు కానీ వీటిని దాచుకోవడానికి లాకర్సు ఇలాంటివన్నీ మా ఊర్లో మా ఊరి గ్రామానికి ఈ ఆట ఆట సామాగ్రి పిల్లలు ఆడుకునే వాటికి ఆట సామాగ్రి ప్రతి ఒక్కటి ఆయన దగ్గరుండి అరేంజ్ చేయించారు. అలాగే మా ఊరు రాముల వారి గుడి గుడికి సంబంధించింది మైక్ సెట్టు, నెక్స్ట్ వచ్చి స్పీకర్సు, ఇలాంటివి ఇలాంటివి ఏదన్నా దేవుడికి ప్రార్థనకు సంబంధించింది, ఏదైనా అవసరాలకు సంబంధించింది ఆయన ఏదైనా ప్రాబ్లం అయితే ఇమీడియట్లీ ఆయనకి కంప్లైంట్ ఇచ్చామనుకో, ఆయన ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని ఏదో ఒకటి మా ఊరికి ఆయన సహకారాలు సహకారాలు అందిస్తుంటాడు. ఎక్కడైనా రోడ్లు ఏదైనా డ్యామేజ్ అయినా కానీ ఆయన దగ్గరుండి కొన్ని కొన్ని చిన్న చిన్న బిట్లు కొన్ని చేపించారు, దగ్గరుండి చేపించారు. అవి కాకుండా అవి కాకుండా ఊర్లో మాకేదన్నా యువకులకి ఏదైనా సమస్య వచ్చినా అనుకో, మాకు మీటింగ్ ఏదైనా పెట్టుకోవాలన్నా సరే, ఏదైనా సమస్య వచ్చినా సరే ప్రతి ఒక్కటి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి ఏం విధంగా ఉన్నాయంటే ఆయన దగ్గరుండి ప్రతి ఒక్కటి ఆయన సహాయ సహకారాలతో కొన్ని వర్కులు అనేది ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఇవి ఇవే కాకుండా ఇంకా మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నిటిని ఆయన దగ్గరుండి చూసుకోవాలి. అది కాకుండా ఆయన ఇప్పుడుండే పదవి కాకుండా ఇంకా ఉన్నత పదవి అధిరోహించాలనేసి మేము మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయన మా ఊర్లో ఇక్కడ పుట్టిన దానికి మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే మా ఊర్లో ఆ టీటీడీలో చీఫ్ రేంజ్కి వెళ్ళారా అంటే అది మాకు చాలా గర్వకారణం అది.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.